నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, దేశానికి వెన్నుముక లాంటి ఎల్ఐసి ఏజెంట్ల వ్యవస్థను ఎల్ఐసి నిర్వీర్యం చేసేలా వ్యవహరిస్తుంది అని Life Insurance Agent Federation of India LIAFI general secretary B Markandeyulu అన్నారు. సోమవారం ఎల్ఐసి నూతనంగా తీసుకువచ్చిన పలు అంశాలను నిరసిస్తూ machilipatnam డివిజన్ కార్యాలయం ముందు ధర్నాకు పిలుపిచ్చింది. ఈ సందర్భంగా నగరంలో ర్యాలీ నిర్వహించారు. ధర్నాలో భీమిశెట్టి మార్కండేయులు మాట్లాడారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ముఖ్య భూమికగా ఉన్న ఎల్ఐసిలో కీలక పాత్ర ఎల్ఐసి ఏజెంట్లు వ్యవహరిస్తున్నారన్నారు. కానీ ఆ వ్యవస్థకు తూట్లు పొడిచే విధంగా కార్పొరేషన్ నిర్ణయాలు ఉంటున్నాయని అసహనం వ్యక్తం చేశారు. నూతనంగా వచ్చిన పాలసీలలో క్లా బ్యాక్ క్లాజ్ను రద్దు చేయాలని, పాలసీదారులకు బోనస్ పెంచాలని, అదేవిధంగా పాలసీదారుల పాలసీల ప్రీమియంపై ఉన్న జీఎస్టీని రద్దు చేయాలని, ఏజెంట్ల గ్రూప్ ఇన్సూరెన్స్ వయసు పెంచాలని, అందరూ ఏజెంట్లకు మెడిక్లెయిమ్ వర్తింపచేయాలని, కనీస బీమా లక్ష రూపాయలు ఉంచాలని, ఏజెంట్ల కమిషన్ను పాత పద్ధతిలోనే పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. సోమవారం ఏజెంట్లు చేపట్టిన ఈ ధర్నాకు machilipatnam డివిజన్లోని కృష్ణ గుంటూరు జిల్లాలోని ఇరవై నాలుగు బ్రాంచ్ల నుండి సుమారు రెండు వేల ఐదు వందలకు పైగా ఏజెంట్లు ధర్నాలో పాల్గొన్నారు.
తరఫున ఆల్ ఇండియా మొత్తం కూడా ధర్నా కార్యక్రమం, అన్ని డివిజన్ల కూడా ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమం ఏజెంట్స్ యొక్క సమస్యల మీద, ఏజెంట్స్కి అప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం కోసం, కొత్తగా తీసుకొచ్చినటువంటి కొన్ని products మీద మేము కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం కాబట్టి ఆ ఇబ్బందులను మొత్తం కూడా మేనేజ్మెంట్కి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ధర్నా కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో All India general secretary B మార్కండేయులుతో పాటు zonal vice president Sammeta Rambabu, Machilipatnam division president Nimmagadda Venkateswararao, secretary Ravindrareddy, treasurer Jagannatham, resident secretary Sannala Raghu, E C సభ్యులు ఎం రామచంద్రరావులతో పాటు డివిజన్లోని ఇరవై నాలుగు బ్రాంచ్ల కార్యవర్గ సభ్యులతో పాటు ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
ఏజెంట్స్కి ఏవైతే అవసరమైనటువంటి కార్యక్రమాలు మేనేజ్మెంట్ తీసుకోవాల్సిన పోయి దానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నందువల్ల దీని మీద రెండు నెలల నుంచి మేము ఈ యొక్క ఈ రెండు నెలల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని ఆల్ ఇండియా మొత్తం కూడా యాజిటేషన్ లియాఫీ టూ నైన్ టూ ఫోర్ తరఫున రెండు నెలల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
కొద్దిగా ప్రెస్ మీట్ జరుగుతుంది. మనందరం కూడా ప్రశాంతంగా మాటల నుంచి మననం చేసుకుంటూ జాగ్రత్తగా ఉందాము.
ముఖ్యంగా ఏజెంట్స్కి క్లాబ్యాక్ కమిషన్ అని చెప్పేసి కొత్తగా ఒక క్లాజ్ని మేనేజ్మెంట్ ప్రవేశపెట్టింది.
కొద్దిసేపట్లో మళ్ళీ మీటింగ్లో కంటిన్యూ చేద్దాం. దయచేసి మిత్రులందరూ కూడా ఇంత దూరం శ్రమ వచ్చి వచ్చిన తర్వాత శ్రద్ధగా మీటింగ్లో చెప్పే విషయాలు వినడం కోసం కూర్చోవాలి.
ఆ క్లాబ్యాక్ క్లాజ్ని కూడా మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పేసి, ఇదే కొత్త ప్రొడక్ట్స్ మీద ఏజెంట్స్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. వాటిల్లో ఇప్పుడు వస్తున్నటువంటి ఈ కొత్త ప్రొడక్ట్స్లో ఏజ్ యొక్క ఏజ్ని కూడా తగ్గించడం జరిగింది. పల్లెటూరులో వ్యాపారం చేయాలంటే, పల్లెటూరులో నో రూరల్ బిజినెస్ని ఎల్ఐసి క్యాప్చర్ చేయాలంటే తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా సరైనటువంటి పాలసీలను కూడా ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో మేము మేనేజ్మెంట్ కూడా ఈ మధ్య జరిగినటువంటి చర్చల్లో కూడా తెలియజేయడం జరిగింది. ఏజ్ యొక్క
గూడూరు మండలం మల్లవోలు గ్రామానికి చెందిన కూలీలు వ్యవసాయ పనుల నిమిత్తం ఆటోలో పెనమలూరు వెళుతుండగా పామర్రు మండలం కురుమద్దాలి ఫ్లై ఓవర్ వద్ద ఆటో టైర్ పగలడంతో బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో మల్లవోలు గ్రామానికి చెందిన పద్నాలుగు మంది గాయాల పాలయ్యారు. వారిని వెంటనే మచిలీపట్నం ప్రభుత్వాసుపత్రికి తరలించగా పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ పరామర్శించి గాయాల పాలైన వారికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను కోరారు. గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతన స్వామి, గోపి నాగబాబు, బత్తిన వీరబాబు, పోతుల రాము, పూల నాగరాజు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. కాగా గాయపడిన వ్యవసాయ కూలీలకు మెరుగైన వైద్యం అందించాలని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొనకళ్ల జగన్నాథరావు కోరారు. కూలీలను బుల్లయ్య పరామర్శించారు. వైద్యులతో బుల్లయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొనకళ్ల నాగరాజు, ఆరీఫ్, ఖదీర్, మహేష్, సిహెచ్ నారాయణలు పాల్గొన్నారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నోబుల్ కళాశాల ప్రాంగణంలో సోమవారం నిర్వహించిన క్రికెట్ పోటీలు ఉత్కంఠభరితంగా జరిగాయి. కింగ్స్ లెవెన్ జట్టు స్టార్ లెవెన్ జట్టుతో తలపడింది. ఈ పోటీలో కింగ్స్ లెవెన్ జట్టు తొమ్మిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఏబికే యూత్ జట్టు రాయల్ క్రికెట్ జట్టుతో తలపడింది. ఈ మ్యాచ్లో ఏబికే యూత్ జట్టు తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లకు అరవై నాలుగు పరుగులు చేసి ఆలౌట్ కాగా రెండవ ఇన్నింగ్స్లో తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో అరవై ఎనిమిది పరుగులు చేసి మూడు వికెట్లు నష్టపోయి ఏడు వికెట్ల తేడాతో ABK youth జట్టు విజయం సాధించింది.
హలో ఎవ్రీవన్, నేను ఇక్కడ రావడానికి కారణం కొల్లు ఫౌండేషన్. I mean ఇక్కడ రావడం ఫస్ట్ టైం ఇది. I mean నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రౌండ్ అట్మాస్ఫియర్ కానీ, the way of umpiring కానీ, అండ్ ఫీ I మీన్ టీమ్మేట్స్ కానీ లిటరల్లీ చాలా బాగుంది.
కాగా సింహాచలం జట్టు ఐకాన్ జట్టుతో తలపడింది.
క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది. ఇక్కడ వచ్చిన అట్మాస్ఫియర్ చాలా అయితే చాలా బాగుంది.
ఈ పోటీలో సింహాచలం జట్టు ముప్పై రెండు పరుగుల తేడాతో విజయం సాధించింది.
అండ్ ఈ కాలేజ్ అట్మాస్ఫియర్ కానీ, లేకపోతే స్కోరింగ్ కానీ, ఏవి డిస్కషన్ కాకుండా.
బిగ్ లెవెన్ జట్టు సిఎస్కే రెండు జట్టుతో తలపడగా బిల్లెవెన్ జట్టు విజయం సాధించింది. కాంగ్రెస్ పార్టీ మాజీ జాతీయ అధ్యక్షురాలు సోనియాగాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ అబ్దుల్ మతీన్ కేకు కట్ చేశారు. ఈ కార్యక్రమంలో కోకా ఫణిభూషణ్, మట్టా దత్తుడు, చిలుకోటి ప్రసాద్, సయ్యద్ నూరుద్దీన్, సయ్యద్ రహమతున్నీసా తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం అరుణోదయ కాలనీలో నివసిస్తున్న తులసీరాం అనే పేద యువకుడు సోమవారం మృతి చెందాడు. అంత్యక్రియలకు డబ్బు లేక అవస్థపడుతుండగా ముస్లిం మైనారిటీ హెల్పింగ్ హ్యాండ్స్ ప్రతినిధులు అజ్మతున్నీసా తదితరులు ఐదు వేలు ఆర్థిక సాయం అందజేశారు. సేటియు ఆధ్వర్యంలో సోమవారం నగర పాలక సంస్థ కార్యాలయం వద్ద పెండింగ్ జీతాలు చెల్లించాలంటూ మున్సిపల్ కాంట్రాక్టు కార్మికులు ధర్నా నిర్వహించారు. సేటియు కృష్ణాజిల్లా గౌరవాధ్యక్షుడు బి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరిగిన ఈ ధర్నాలో జిల్లా కార్యదర్శి నాగమల్లేశ్వరరావు, పి వెంకటేశ్వరరావు, సంజీవమ్మ, విజయ, కృష్ణవేణి, శ్రీనివాస్, తాడిశెట్టి శ్రీను, అంకయ్య, లలిత తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికులకు రెండు నెలల జీతాల బకాయిలు చెల్లించాలని నాయకురాలు సిహెచ్ బుల్లెమ్మ డిమాండ్ చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.